నువ్వు వీడున్నా. రైట్.
ఈనాటి పార్లమెంట్ ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్స్ ఇదివరకు చెప్పినట్టుగానే 10-15 వేల మెజార్టీ వస్తుందని నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా 10 నుంచి 15 వేల మెజార్టీ ఖచ్చితంగా ఎల్కతుర్తి పట్టణంలో ఇవ్వబోతున్నాం. పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వాన్ని బలపరచడానికి అందరూ ఎల్కతుర్తి మండల ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అందరూ కూడా దాదాపు ఎల్కతుర్తి గ్రామంలో అయితే 15,000, 12,000 నుంచి 1200 నుంచి 1500 మెజార్టీ వస్తుంది. మండలంలో 10 నుంచి 15 వేల మెజార్టీ వస్తుంది. కాన్స్టిట్యూన్సీ కూడా ఇదివరకు చెప్పినట్టు 40-50 వేల మెజార్టీ వస్తుంది. పార్లమెంటు అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు గారు గెలవబోతున్నారు. ఇది మేము ఇదివరకు అనౌన్స్ చేసినాం. మంత్రి గారు చాలా కష్టపడి టికెట్ ఇప్పించినందుకు ప్రజల స్పందన మీద అతని గెలుపుకున్న ఇది ముఖ్యంగా భావించి రాత్రి రేయింబవళ్ళు కష్టపడి అభ్యర్థిని గెలిపించాలనే దృఢ నిశ్చయంతో పనిచేసిండు. మేము కూడా పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వాన్ని బలపరుచుకుంటూ అతని నాయకత్వాన్ని బాగా బలం చేకూర్చాలని అందరం కలిసికట్టుగా మండల ప్రజలు కానీ ఎల్కతుర్తి ప్రజలు కానీ ఓటేసిర్రు. అందరికీ మా యొక్క కృతజ్ఞతలు. ఇప్పుడు మాకు ఎమ్మెల్యే గారి తరపు, ఎమ్మెల్యే గారు కాకుండా ఎంపీ గారు కూడా గెలవబోతున్నారు కాబట్టి పార్టీకి కానీ కార్యకర్తలకు కానీ గ్రామాలకు కానీ ఖచ్చితంగా బలం ఉంటుంది, డెవలప్ అవుతుంది. ఇదివరకు మేము చెప్పడం జరిగింది, అది నిజం కాబోతున్నది. కాబట్టి ఇప్పుడు వెలిచాల రాజేంద్రరావు గెలుస్తున్నాడు తప్పకుండా. జై కాంగ్రెస్.
పొన్నవన్న నాయకత్వం, పొన్నవన్న నాయకత్వం, రాజేంద్రరావు గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
ఈ ఓటులో పాల్గొని అందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు అందరి కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ప్రజలకు కానీ ఓటర్లకు మా యొక్క కృతజ్ఞతలు. వాళ్ళు మార్నింగ్ సంధి అందరూ ఎండలో ఉండి వచ్చి ఓటు వేయడం జరిగింది. ప్రతి ఓటర్ మహాశయులకు మా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఓకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, పొన్నవన్న నాయకత్వం, పొన్నవన్న నాయకత్వం, రాజేంద్ర నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఓకే.